లక్ష్మణస్వామిని వెళ్ళి ఒకసారి ఈ మాట చెప్పిరా అని పంపిస్తే లక్ష్మణస్వామి ఊళ్ళోకి రాలేదండి. కిష్కింధా నగరపు ద్వారం ఉంటుంది కదా, ఆ ద్వారం దగ్గర నిలబడి తన దగ్గర ఉండే ధనస్సుని ఒక్కసారి ఆ నారినిలా గట్టిగా లాగి వదిలిపెట్టాడు. జ్యాఘోషము అని అంటారు దాన్ని. ఆ జ్యాఘోష చేశాడు ఆయన. ఈ శబ్దం వినపడేటప్పటికీ పాపం బెడ్రూమ్లో కూర్చున్నాడండి సుగ్రీవుడు. ఒక ఒళ్ళో ఆ రొమని, ఒక ఒళ్ళో తారని కూర్చోబెట్టుకున్నాడు. శుభ్రంగా మాలలు వేసుకున్నాడు, బాగానే పట్టించి ఉంటాడు, ఒంటి మీద స్పృహ లేదు. కానీ ఈ శబ్దం లక్ష్మణస్వామి యొక్క ధనుష్ఠంకారం వినిపించేటప్పటికీ ఆ కోతి ఎన్ని పనులు చేస్తుందో అన్ని పనులు చేసేటండి. అక్కడే మాలని తెంపాడు, వీళ్ళని ఇటు అటు తోసేశాడు, బెడ్ మీద కూర్చొని అమాంతం పైకి ఎగిరి కింద పడ్డాడు. ఇంకా ఏం చేయాలో తోచలేదు, ఇంక ఇటు అటు పిచ్చి వాళ్ళలాగా ఎగురుతున్నాడండి. ఆంజనేయ స్వామి వచ్చాడు. ఆ ఇలా ఎగిరితే లాభం ఏంటి, చేయాల్సినటువంటి పనిని మానేసి అంతరేణ అంజలిం బద్ధ్వా, నీ మనస్ఫూర్తిగా ఒక్కసారి రెండు చేతుల దగ్గర జోడించి వెళ్ళి రామచంద్రుడి దగ్గర, లక్ష్మణస్వామి దగ్గర తల ఉంచి శరణాగతి చేయి. అమ్మ బాబోయ్, నాకు ఆ ధైర్యం లేదన్నాడు. నాకు ఆ ధైర్యం, వాళ్ళ ముందర పడితే నన్ను ఏం చేస్తారో తెలియదు అన్నాడు పాపం సుగ్రీవుడు. సర్లే, that's okay, నీకు ఒక ఉపాయం చెప్తా. లక్ష్మణస్వామి అగ్నిహోత్రంలా మండిపోతున్నాడు. మండే మంటని తగ్గించాలంటే ఏం చేయాలండి? దాని మీద ఏదైనా ఒక నీటి ధార పోయాలి కదా. ఆ నీటి ధార లాంటిదే తార. అంచేత తారని పంపించు అన్నాడు ఆయన. అమ్మయ్యా అని పాపం ఇతనికి కొంచెం అప్పటికి స్పృహ వచ్చిందండి. అప్పుడు మెల్లిగా తారని రిక్వెస్ట్ చేశాడు, వెళ్ళి కొంచెం చూడవా అదేమిటో అని. సరే, తర్వాత ఏదో జరిగింది అనుకోండి. కానీ రామచంద్రుడు చేసిన ఉపకారాన్ని తాను మర్చిపోకుండా ఉండడమే కాదు, ఉపకారం చేసిన వాళ్ళని తానెప్పుడూ కూడా సత్కరించడమే కాదు, వారికి తాను రుణపడి ఉండడమే కాదు, ఎవడైనా తన వాళ్ళల్లో చేసినటువంటి ఉపకారాన్ని మర్చిపోయి చెయ్యాల్సినటువంటి పనిని వాళ్ళు విస్మరించి కనుక ఉన్నట్టయితే తిరిగి వాళ్ళని సన్మార్ సన్మార్గంలో పెట్టి వాళ్ళ ద్వారా వాళ్ళ వాళ్ళ యొక్క ప్రతిజ్ఞలు, వాళ్ళ వాళ్ళ ప్రామిసెస్ నెరవేరేటట్టు చేసి వాళ్ళని కూడా బాగుపరిచే ప్రయత్నం చేశారు. ఇది మనిషి చేయాల్సిన పని.
మనం కూడా అట్లా ఉండాలి జీవితంలో. మనకు ఎంతో మంది ఎన్నో రకాలుగా ఉపకారం చేస్తున్నారు. చిన్నప్పుడు మనకి అన్నం పెట్టి, పాలిచ్చి, నీరు పోసి, లాల పోసి పెంచినటువంటి అమ్మ, తర్వాత నాన్న, తర్వాత మిత్రులు, తర్వాత మనకి స్కూల్లోకి వెళ్ళాక టీచర్స్, ఆ తర్వాత జీవితంలో మనం ప్రవేశించిన తర్వాత మన చుట్టూ ఉండే ఎంతో మంది జంతువులు, పక్షులు, కీటకాలు. ఇప్పుడు మీరు రోజు మజ్జిగ పెరుగు తాగుతున్నారండి? ఎంతమంది తాగుతున్నారు చెప్పండి మజ్జిగ పెరుగును? ఎలా తాగుతున్నారు? ఎవరి వల్ల తాగుతున్నారండి మీరు? పెరుగు ఎక్కడి నుంచి వస్తుంది మీకు? It is just because of bacteria. Even bacteria is helping you a lot, isn't it? మన ఆ బ్యాక్టీరియా కూడా కృతజ్ఞత ఉండాలి కదండి. కృతజ్ఞత కలిగి ఉండడం అంటే దాన్ని ఎంతవరకు నువ్వు వాడుకోవాలో, దానికి నువ్వు ఎంతవరకు జాగ్రత్తగా సేవ చేయాలో తెలుసుకుని నీ హద్దులో నువ్వుంటూ దాని హద్దులో దాన్ని ఉంచడం అని అర్థం. ఇప్పుడు ఒకసారి మా మన ఆర్గనైజేషన్కి ఒక స్లోగన్ ఉంది, మాధవ సేవగా సర్వ ప్రాణి సేవ అని ఒక స్లోగన్. ఇది విన్న తర్వాత ఎవరో ఒకసారి విన్నప్పుడు ఎక్కడో ఒక సభలో ఆయన అడిగాడు మమ్మల్ని, స్వామీజీ సర్వప్రాణి సేవ చేయాలంటున్నారు, చాలా గొప్ప స్లోగన్, చాలా బాగుందండి. మరి సర్వప్రాణులకి సేవ చేయాలంటే పావులకి పుళ్ళకి కూడా సేవ చేయాలండి. పావులకి సేవ చేయడం ప్రారంభిస్తే ఏమవుతుందండి? కాటేస్తాయి. పుళ్ళకి సేవ చేస్తే ఏమవుతుందండి? సఫరించేస్తాయి. మరి పావులకి పుళ్ళకి కూడా మనం సేవ చేయాలండి, అది కూడా భగవత్ సేవ అనుకుంటూ సేవ చేయాలండి. మాధవ సేవగా సర్వప్రాణి సేవ. ఓహో, ఏం ఉదారంగా ఉందండి మీ ఐడియాలజీ, మీ మోటో is so wonderful, కానీ బట్ is it practical అని అడిగాడండి. మాకు నవ్వు వచ్చింది, చాలా సంతోషం, మీ తెలుగు చాలా బాగుంది, కానీ అది కాస్త తెల్లవారింది, ఏం చేస్తా, అది ఉండాల్సినట్టు ఉండలేదు. అది సేవ చెయ్యడము అనంటే దాని హద్దులో దాన్ని ఉంచడం, నీ హద్దులో నువ్వు ఉండడం అని అర్థం. దాని హద్దు అది దాటితే దాన్ని హద్దులో పెట్టడం, నీ హద్దు నువ్వు దాటినా నిన్ను మళ్ళీ నీ హద్దులో పెట్టుకొనడము, అది నిజమైనటువంటి సేవ అంటే. పాము ఎక్కడ ఉండాలి? దానికి రెండు చోట్లు ఉన్నాయండి. ఉంటే అది పుట్టలో ఉండాలి, లేదా బుట్టలో ఉండాలి.
అది పుట్టలోనూ బుట్టలోనూ లేకుండా పట్టుకొచ్చి నీ పక్కలో పడుకోబెట్టుకున్నావు అనుకో, అది నిజంగానే నిన్ను కాటేస్తుంది, ప్రాణం తీస్తుంది. యా. సో ఎప్పుడైనా తన హద్దు దాటినటువంటి సర్పాన్ని దాని హద్దులో ఉండేటట్టుగా నువ్వు చేయగలిగితే send it to a mantle, that will be nice. Or put in a basket, even that will be always nice. ఇక నువ్వు పులి గురించి అడిగావు కదా నాన్న, ఎస్, పులికి కూడా రెండు చోట్లు ఉన్నాయి. ఎక్కడ ఉండాలి అది? అది ఉంటే బోన్లో ఉండాలి లేదా వనంలో ఉండాలి. వనంలో ఉంటే నువ్వు దాంతో వెళ్ళి నువ్వు దాని వెంట తిరిగావంటే నేను శుభ్రంగా చప్పరిస్తుంది. ఎస్. లేదు అది దాటి వచ్చింది అంటే దాన్ని బోన్లోనైనా పెట్టు, అప్పుడు నీకు ఉపద్రవం కాకుండా ఉంటుంది. దానికి సేవ చేయడం అంటే ఆ హద్దులో దాన్ని ఉంచడము అని అర్థం. అలా హద్దులో అది ఉన్నప్పుడు దానికి ఇబ్బంది లేకుండా దాని పని చేసుకుంటూ ఉంటుంది. వనంలో వదిలిపెడితే నువ్వేం చేయక్కర్లేదు దానికి. బోన్లో పెట్టినప్పుడు దానికి కాస్త బతికి ఉండడానికి కావాల్సిన అవకాశం కలిగించు. That's what you need to do. అంతే తప్ప దాన్ని నీ పక్కలో పడుకోబెట్టుకోవడమో నీ నెత్తి ఎక్కించుకోవడం కాదా. That's not what the service means. Put them in the right track, put them in the way of where they are supposed to be. అది సేవ అంటే. అలా మనం చేయాలి. మన చుట్టూ ఉండేటటువంటి ఎందరూ ఎన్ని రకాలుగా మనకి ఎప్పుడు ఉపకారపడుతున్నారో జ్ఞాపకం పెట్టుకోండి. వాళ్ళకి మనకి చేతనైనంత వరకు, మనకి అవకాశం ఉన్నంత వరకు కృతజ్ఞులమై ఉందాం, చేయగలిగినటువంటి సేవని మనం చేద్దాం. ఇది మనం చేయగలిగితే ఎస్, మనం నిజంగా మనుషులం అన్నట్టే లెక్కండి. One sixteenth of human quality we have acquired అని. It's only one sixteenth, it's not full human quality. పూర్తి మానవత్వం కాదండి అది కూడాను. వన్ సిక్స్టీన్త్ మనం అక్వైర్ చేసినట్లు లెక్క. అయితే అందులో ఎంతెంత ఎంతెంత మనం చేయగలిగితే అంతంతే. You need not acquire the whole quality. Even point zero zero one percent acquire చేయగలిగినా that itself is a great thing. Try చేయండి. ఇలాగా మనం చెప్పుకుంటూ వెళితే రామచంద్రుడు ఎన్ని గుణాలున్నాయి. ఆయన సత్యవాక్ పాల పాలన చేసినటువంటి మహనీయుడు. అదో పెద్ద గుణం అండి అది. సత్యం అంటే ఏమిటో తెలియాలి మళ్ళీ మనకి. దాన్ని పాలించడం ఎంత జాగ్రత్తగా చేయాల్సినటువంటి పనో మళ్ళీ మనకి తెలియాలి. ఏదైనా ఒక మాట ఒక వ్రతాన్ని మనం స్వీకరించామంటే ఎంత దృఢంగా దాని సత్యవాక్య దృఢవ్రత. మన యొక్క చారిత్రాన్ని జాగ్రత్తగా అట్టే పెట్టుకోవడం ఎంత కఠినమైనటువంటి పని. రెండు వైపులా పదును కలిగినటువంటి కత్తి మీద నడకలాంటిదండి అది.
మన చుట్టూ వీటిని సర్వభూతముల యొక్క క్షేమాన్ని కోరి ప్రవర్తించు. ఈ రోజుల్లో ఇదేదో కొత్త కొత్త స్లోగన్ మనంతా చేసుకున్నట్టుగా మన చూడండి, గ్రీన్ రివల్యూషన్, గ్రీన్ రివల్యూషన్, మొక్కల్ని లేకపోతే వృక్షో రక్షత రక్షిత. ఏదో ఈ మధ్యన ఇంకా కొత్త కొత్త స్లోగన్స్ కూడా వచ్చేస్తున్నాయి. ఈ వృక్షో రక్షిత కాకుండా ఇంకా ఏవో రక్షిత రక్షిత వచ్చేస్తున్నాయి. అయినా చెట్లను కాపాడండి, జంతువులను కాపాడండి, మా ప్రకృతిని కాపాడండి, నీళ్లను కాపాడండి. రామచంద్రుడు ఆయన చేసిన పని అదండి. ఆయన అలా చేయగలిగాడు కనుకనే ప్రకృతి అంతా మొత్తం ఆయన్ని ప్రేమించిందండి. ఎంత ఆశ్చర్యం! చెట్లు ప్రేమించే రాముణ్ణి, నీళ్లు ప్రేమించే రాముణ్ణి, జంతువులు ప్రేమించే రాముణ్ణి. మనకు ఆశ్చర్యం వేస్తుంది. రాముడు అడవికి వెడితే చెట్లన్నీ ఒడిగిపోయాయి, నీళ్ళన్నీ మరిగిపోయాయిట. రాముడు మళ్ళీ వెనక్కి తిరిగి వస్తుంటే పద్నాలుగేళ్ల తరువాత చెట్లన్నీ కూడా పచ్చగా చిగుర్చడం ప్రారంభం చేశాయి. ఎక్కడి నుంచి? మొదళ్లలోంచి, కాండంలోంచి కూడా వరుసగా పచ్చదనం వచ్చేసి ఆ చిగుళ్ళన్నీ కూడా అలాగ చక్కగా చక్కగా పుష్పించేయడం ప్రారంభించే ఆనందం చేత. ప్రకృతి అట్లా స్పందిస్తుంది ఆ మనిషికి? ఎస్, స్పందిస్తుంది. నువ్వు ఆ ప్రేమని ప్రకృతి మీద చూపించగలిగితే ప్రకృతి స్పందిస్తుంది. రాముడు అట్లా ఉండేవాడు కనుక ప్రకృతి రాముడి విషయంలో అట్లాగే స్పందించింది. మనిషి అట్లా ఉండాల్సిన వాడండి, ఎందుకంటే పాడు చేసే లక్షణం మనిషికే ఉంది కనుక. మిగతా ఏవి కూడా ప్రకృతిని పాడు చేయవు. ప్రకృతిని పాడు చేసే లక్షణం అంటే మనిషికే. ఏ చెడైనా చేయాలంటే వీడికేనండి దురదృష్టం, అదేమిటో తెలియదు. అందుకే ఇవన్నీ మనిషికి చెప్పాల్సి వచ్చిందండి, మిగతా వాడికి చెప్పాల్సిన అవసరం రాలా. మంచి విషయాన్ని తెలుసుకోగలగడం, తెలుసుకున్న దాన్ని మనసులో ధరించగలగడం, ధరించిన దానిని ఆచరణలో తెచ్చుకోగలగడం. ఆ తెచ్చుకోవడంలో కూడా యోగ్యుడిగా పది మంది గుర్తించగలిగేటట్టుగా తెచ్చుకోవడం. తప్పు ఎవరైనా చేసినట్టయితే దానికి స్పందించి ఆ తప్పు చేసేవాడిని చేయకుండా ఉండగలిగేట్టుగా నిగ్రహించగలగడం. కస్య బిభ్యతి దేవాశ్చ జపరోషస్య సంయుగే. కోపం కనుక ఒకసారి వచ్చిందంటే ఆ కోపానికి దేవతలు కూడా గడగడలాడతారటండి. రామచంద్రుడికి కోపం వస్తుందండి ఎక్కడైనా అంటే వస్తుంది, కానీ అది వచ్చినప్పుడు నిష్కారణంగా మనలాగా చీటికి మాటికి ముక్కు చివరుండి పక్క మంచి చేసినట్టుగా అలా రాదండి ఎప్పుడు ఆయనకి. అవసరమైతేనే వస్తున్నాయి. కానీ అది వచ్చినా కంట్రోల్లో ఉంటుందండి. ఇప్పుడు కోపం రాకూడదు, వ్యక్తిలో కోరికలు ఉండకూడదు, అది కోరికలు ఉండలేదు, కోపం లేదు మనుషులు అంటే అసలు వాడు మనిషి కాదండి, వాడు బతికినవాడు కాదండి వాడు.
అసలు కోపం ఉండకూడదండి. ఏమంటే అంత పెద్దవారు వాళ్ళ కోపం రావచ్చు కండి అంటుంటారు. ఒరే కోపం లేకపోతే వాడు బతికినవాడు కాదు అసలు. కోపం ఎవరికి రాదు? శవానికి రాదండి. మీరు అనండి, కొట్టండి, తిట్టండి, కొయ్యండి, నిప్పుల్లో తొయ్యండి, ఏం చేసినా వాడికి ఏం మాట్లాడు. అది లేదంటే వాడు కూడా శవంతో సమానం అండి. కోపం రాకుండా ఉండడం కాదండి మనిషి అంటే. అవసరమైనప్పుడు కోపం రావాలి, ఆగమన్నప్పుడు ఆగాలి. అందుకే రాముడి గురించి చెబుతూ జితక్రోధ కహ అని అడిగాడండి. జితక్రోధ, కోపమును తన కంట్రోల్లో పెట్టుకున్నాడు. మన దగ్గర ఎలా ఉంటుందంటే కోపం వచ్చి మన పట్టేసుకున్న తర్వాత చేయాల్సిన పాడు పనులని చేసేసిన తర్వాత అప్పుడు మనకి జ్ఞాపకం వస్తుంది కోపం వచ్చింది కాబోలని. అలా కాదండి, రమ్మంటే కోపం రావాలి, ఆగు అంటే కోపం ఆగాలి. ఆగుతుందా మన దగ్గర అట్లాగా? ఏమండి అలా ఉంటుంది కంటే ఉంటుందండి. మన పేరెంట్స్ అందరికీ తెలుసునండి. మీ పిల్లవాడు ఇప్పుడు తప్పు చేస్తున్నాడు అనుకోండి, మీరు చూసారనుకోండి, ఏం చేస్తారు మీరు? ఆహా నా బుద్ధివాడా ఎంత బాగా చేశాడు, పక్కింట్లోంచి అక్కడ వాళ్ళ ఇంట్లో పెట్టుకుని టేబుల్ పెట్టుకున్నటువంటి ఐదు వందల రూపాయల నోట మన జాగ్రత్త జేబులో పెట్టుకొచ్చాడు అనుకోండి. వీడు పక్కింటికి ఆడుకోవడానికి వెళ్ళి వాళ్ళు టేబుల్ పెట్టుకున్నటువంటి ఐదు వందల రూపాయల నోట మన వాడు జాగ్రత్త తీసుకొచ్చారు. అప్పుడు చూసాడు అమ్మా నాన్న చూశారు అనుకోండి, ఆహా చిన్నప్పటి నుంచి ఎంత చాకచక్యం రా నీకు, ఎంత బాగా పెరుగుతున్నారో నా తండ్రి అని భుజం తట్టి వాడిని శ్లాఘిస్తారండి. మీరు ఏం చేస్తారు? వాడు తెలియక చేశాడు ఆ పని, కానీ వాడికి ఫ్యూచర్లో అది తెలియాలి తప్పని. అది మంచిగా చెబితే నవ్వుతున్న వాడికి అర్థం కాదు. అందుకోసం కొంచెం కోపాన్ని తెచ్చుకుని కోపాన్ని నటించి తప్పు కదా give back go అంటాడు. But you insist on them. వాడికి మీరు చెప్తారు, నిర్బంధిస్తారు, కోపడతారు, అవసరమైతే ఒకటి వాయిస్తారు, తీసుకెళ్ళి ఇచ్చేసిరా, సారీ చెప్పు, చెప్తారా చెప్పరండి. అంటే అప్పుడు మీరు తెచ్చుకున్న కోపం తెచ్చుకున్నదా లేక వచ్చిందా? వాడి మీద కసితోటో వాడి మీద లేకపోతే ఈర్ష్యతోటో రోషంతో వచ్చిందా? కాదు, మీరు తెచ్చుకున్నారు. ఎందుకంటే అప్పుడు అవసరం కనుక, వాడి బాగు కోరి చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంది కనుక మీరు కోపాన్ని పిలుచుకున్నారు. కాసేపు మీ మీద ఒక కోటు తొడుక్కున్నట్టుగా మీ మీద వేసుకున్నారు, చెప్పవలసిన నాలుగు మాటలు చెప్పారు, అయిపోయింది. వాడు ఆ పని చేసేసాడు, వాడికి తెలిసింది. Then you remove that coat and then you are okay. వాడిని మళ్ళీ దగ్గర తీసుకుంటారు, మళ్ళీ వాడిని జాగ్రత్తగా లాభిస్తారు. What you call it?
ఇలాంటి పనులు మీరు పిల్లల విషయం చేస్తుంటారండి, చేయరండి? ఏమంటారు దీన్ని? అవసరమైతే కోప్పడాలి, అవసరమైనప్పుడు లాలించి దగ్గరికి తీసుకోవాలి. దానికి మంచి పేరుందండి, తెలిసినా? టిఎల్సి అంటారండి దాన్ని. T L C means tender loving care. Tender loving care అంటే తప్పు చేసినప్పుడు కోపపడాలి, తర్వాత వాడి దగ్గర తీసి లాలించి వాడికి నాలుగు మంచి మాటలు చెప్పాలి. రామచంద్రుడు ఈ లక్షణం పరిపూర్ణంగా ఉన్నటువంటి మంచి మనిషి అండి. అందుకోసమని ఇవన్నీ మనకు అవసరమైనటువంటి లక్షణాలండి. ఇవన్నీ ఉంటేనే మన మనుషులు, ఇవన్నీ ఉంటేనే మనం జీవించడం అర్థవంతం అవుతుంది. మన చుట్టూ ఉండేటువంటి సమాజంతో ప్రవర్తించేటప్పుడు ఎప్పుడూ కూడా సమాజంలో అన్ని రకాల వాళ్ళు ఉంటారు. And you have to deal with them. While dealing you should not lose yourself and you should not cause damage to others as well. అది చేయాలి అని అనగానే you should know how to behave. ఏదేది అలా మనం బిహేవ్ చేయడం ద్వారా మనం సేఫ్గా, సమాజాన్ని సేఫ్గా ఉంచగలుగుతామో అదే మానవత్వ లక్షణాలండి, అదే ధర్మం అండి. అది ఆచరించిన వాడు రాముడు. అందుకే ఆయన మంచి మనిషి, ఉత్తమ మానవుడు, ఆదర్శ మానవుడు. ఇప్పటికీ అప్పటికీ కాదు, ఎప్పటికీ. ఇంకెవ్వరూ లేరండి ఆయన ఒక్కడైనా ప్రపంచంలో ఉండొచ్చు. కానీ మన ఎగ్జాంపుల్గా తీసుకునేటప్పుడు wherever there are entirety, wherever there is holistic thing, దాన్ని మనం ఎప్పుడు ఎగ్జాంపుల్గా ముందు పెట్టుకుంటాం. మిగతా వాళ్ళల్లో పర్సంటేజ్ is there. ఒకళ్ళు ఐదు పర్సెంట్ ఉండొచ్చు, వన్ పర్సెంట్ ఉండొచ్చు, థర్టీ పర్సెంట్ ఉండొచ్చు, ఫార్టీ పర్సెంట్ ఉండొచ్చు, ఫిఫ్టీ పర్సెంట్, సిక్స్టీ పర్సెంట్ ఉండొచ్చు. But that's okay. రాముడు is of hundred percent. అందుకే మనం తీసుకునేప్పుడు మనం యాభై పర్సెంట్ ఉండి తీసుకున్నాం అనుకోండి, అందులో మనకు వచ్చేది పాయింట్ ఫైవ్ పర్సెంట్ కూడా రాకపోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటే కనీసం దాంట్లో వన్ పర్సెంట్ అయినా రావచ్చు అండి. అవకాశాలు ఉంటాయి. అందుకోసమని బెస్ట్ ఎగ్జాంపుల్ తీసుకోవాలి కనుక అది రామచంద్రుడు కనుక రామచంద్రుణ్ణి ఏడాది ఆరంభం చేస్తూ మన ముందర ఒక అద్దంలా, ఒక ఉదాహరణగా, ఒక మోడల్గా మనం పెట్టుకోగలిగితే we get a kind of inspiration from that and we can start charging ourselves with good human qualities and we may become, we may a real human being. ఒక మంచి మనిషి కావడానికి అవకాశం ఉంది. ట్రై చేద్దాం, ట్రై చేద్దాం. ఇది ఎప్పుడు మనిషికి అవసరమేనండి. ఇవాళ చాలు, ఇక రేపు అక్కర్లేదనే ప్రశ్న లేదు. మనం చిన్నప్పటి నుంచి తిండి తింటున్నాం, మానేసా? ఇప్పుడు చాలా పన్నులు తినుంటాం మనం, ఇంక చాలా ఆపేసా? Because everyday it is needed. మళ్ళీ మనకు కరిగిపోతూ ఉంటుంది, మళ్ళీ వేస్తూ ఉండాలి, మళ్ళీ కరిగిపోతుంది, మళ్ళీ వేస్తూ ఉండాలి. అట్లానే జీవితంలో ఒకసారి మనం విన్నా అది మనకి పూర్తిగా అలా ఎప్పటికీ ఇంప్రింట్ అయిపోతుంటుందని చెప్పలేం కనుక మళ్ళీ మనం వింటూ ఉండాలి, మళ్ళీ దాన్ని నింపుకుంటూ ఉండాలి, మళ్ళీ మనం వింటూ ఉండాలి. మనకు ఉండేటువంటి దాన్ని మనం పెంచుకుంటూ ఉండడం అనేటటువంటిది ఇది జీవించినంత వరకు ప్రతి మనిషికి అవసరమే. అందుకే రామకథ ఎప్పటికీ పాతబడదు. సూర్యుడిలాగా, గాలి లాగా. మీరు గాలి ఎంతకాలంగా పీలుస్తున్నారండి? అదే గాలి కదా, అదే రొటేట్ అవుతూ ఉంటుంది కదా. నీళ్ళు ఎంతకాలంగా తాగుతున్నారు? అదే నీళ్లు కదా. సూర్యుని ఎంతకాలంగా చూస్తున్నారు? అదే సూర్యుడు కదా. మీకేం బోరు కొట్టలేదండి? No, because they are the life. Rama is the life of human beings, and we need to see that it is always remains fresh. అది ఎప్పుడు మనలో ఫ్రెష్గా ఉండాలి, ఉంచుకునే ప్రయత్నం.